الحمد لله الحمد لله الذي أحل الحلال وحرم الحرام وبين أصول الديانة، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، أمر بالنصح والوفاء والأمانة، ونهى عن الغش والغدر والخيانة، وأشهد أن محمدا عبده ورسوله وصفيه وخليله، حثنا على مكارم الأخلاق وأوضح لنا محاسن الشريعة، ونهانا عن مساوي الأخلاق من الكذب والمكر والخديعة، صلى الله عليه وسلم وعلى آله وصحبه أولي المكرمات والشمائل الرفيعة. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، قل هو للذين آمنوا هدى وشفاء. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, సర్వ రుగ్మత నివారిణి ఖుర్ఆన్ స్వర్ణకార ధ్వని. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖుర్ఆన్లో విధంగా సెలవిస్తున్నాడు, కుల్ హువ లిల్లదీన ఆమను హుదం వ షిఫా. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికిలా చెప్పు, ఈ ఖుర్ఆన్ విశ్వసించే వారి కోసం మార్గదర్శిని, స్వస్థత ప్రదాయిని. అభిమాన మిత్రులారా, మనిషి మనసులోని అజ్ఞాన అంధకారాల్ని నశింపజేసే వెలుగే జ్ఞానం. ఇస్లాం ధర్మానికి ఖుర్ఆన్ విజ్ఞానమే అసలు పునాది.
అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అరబీ భాషలో అవతరించినప్పటికీ ఆ వినిర్మల విజ్ఞాన గని, జ్ఞాన ఖని కొందరి వరకే పరిమితం కాదు. సమస్త మానవాళి అభ్యున్నతికి, అభ్యుదయానికి, ప్రగతికి సోపానాలు పరుస్తుంది అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్. ప్రతి వ్యక్తి జీవన పథంలో ఎలా పురోగమించాలో వ్యక్తిగా తనను తాను ఉద్ధరించుకుంటూ సమాజ ఉద్ధరణకు ఎలా పాటుపడాలో ఖుర్ఆన్ స్పష్టంగా సూచిస్తుంది. పరలోక చింతనతో పాటు సమాజ హితకరమైన ఎన్నో అంశాల్ని ఖుర్ఆన్ ప్రతిపాదించింది కూడా. మన మనసు చెడు ఆలోచనల నుండి సత్సంకల్పాల వైపునకు సాగాలి. అజ్ఞానం నుండి జ్ఞానకాంతుల దిశగా మన ప్రయాణం అనేది జరగాలి. అచేతనత్వం నుండి నిత్య చైతన్య అవస్థ వైపునకు, అశాంతి నుండి ప్రశాంతి వైపునకు మన గమనం అనేది ఉండాలి అని ఖుర్ఆన్ నొక్కి వక్కాణిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్లో సెలవిచ్చిన మాట, ఇన్న హాదల్ ఖుర్ఆన యహదీ లిల్లతీ హియ అక్వమ్ వయుబష్షిరుల్ ముఅమినీన అల్లదీన యఅమలూన స్సాలిహాత్. నిస్సందేహంగా ఈ ఖుర్ఆన్ పూర్తిగా రుజుమార్గం చూపుతుంది. సత్యాన్ని విశ్వసించి సత్కర్మలు ఆచరించే వారికి గొప్ప ప్రతిఫలం లభిస్తుందని శుభవార్త అందజేస్తుంది. అలాగే సూరతుల్ బకరాలో అల్లాహు వలియ్యుల్లదీన ఆమను యుఖ్రిజుహుం మిన దులుమాతి ఇలన్ నూర్ అని ఉంది. అంటే విశ్వసించిన వారికి అల్లాహే సహాయకుడు, శ్రేయోభిలాషి కూడా. ఆయన వారిని చీకటి నుండి తీసి వెలుగులోకి ప్రవేశపెడతాడు. అభిమాన మిత్రులారా, ధర్మ వ్యతిరేక చర్యల వల్ల సమాజ మనుగడే ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఖుర్ఆన్ హెచ్చరిస్తుంది కూడా. సత్యమే కరదీపికగా ధర్మ మార్గంలో పయనించమని, సత్యమే ఎప్పటికీ నిలుస్తుందని, గెలుస్తుంది అని, సత్యానికే జయం, సత్యానిదే విజయమని ఖుర్ఆన్ అనేది ఘంటాపదంగా తెలియజేస్తుంది. వకుల్ జా అల్ హక్కు వజహకల్ బాతిల్ ఇన్నల్ బాతిల కాన జహూకా. ఇలా ప్రకటించు, సత్యం వచ్చింది, అసత్యం తుడిచిపెట్టుకుపోయింది, అసత్యం ఏనాటికైనా తుడిచిపెట్టుకుపోయేది. అభిమానమిత్రుల, మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. సద్గుణాల ప్రభావం కొందరిలో ఎక్కువగా ఉంటే దుర్గుణాల ప్రభావం ఇంకొందరిలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ పక్షాన ఉన్నా, ఏ వర్గాన ఉన్నా మనం మంచిని మంచి అంటాము, చెడుని చెడు అనే చెబుతాము, చెప్పాలి కూడా. ఇక అభిమానమిత్రులారా, మనిషిని మహామనీషిగా మలిచే క్రమంలో సమాజాన్ని సత్సమాజంగా మార్చే మార్గంలో ఖుర్ఆన్ గ్రంథం ఎటువంటి మార్గదర్శకత్వం అనేది సమస్త మానవాళికి చేసింది అన్న విషయాన్ని ఇన్షా అల్లాహ్ ఈరోజు మనం ముక్తసరిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభిమాన మిత్రులారా, అవని ఆకాశాల్లో అతిపెద్ద నేరం ఏమిటంటే షిర్క్, బహుదైవ భావన, నాస్తిక భావన. ఖుర్ఆన్ గ్రంథం దీన్ని ఎలా నివారించింది అంటే, తొలుత ఖుర్ఆన్ గ్రంథం తెలియజేసిన విషయం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సమస్త లోకాలకు ప్రభువు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాత్రమే స్తుతింపదగినవాడు. అంటే ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్క అల్లాహ్ మాత్రమే అన్న విషయాన్ని తెలియజేసి ఒకే ఆయతు ద్వారా నాస్తికత్వాన్ని అలాగే బహుదైవ భావనను ఖుర్ఆన్ నిర్మూలించింది. ఆ తర్వాత మానవాళిని ఆహ్వానిస్తూ యా అయ్యుహన్నాసు ఉఅబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం వల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ ప్రజలారా, ఏ ప్రభు అయితే మిమ్మల్ని పుట్టించాడో, మీ పూర్వీకుల్ని పుట్టించాడో, ఆయన్ను మాత్రమే మీరు ఆరాధించండి, తద్వారా మాత్రమే మీరు కాపాడబడతారు. ఆయనే మీకోసం భూమిని పాన్పుగా చేశాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు, ఆకాశం నుండి వాన కురిపించాడు. ఆ వాన ద్వారా మీకు కావాల్సిన సకల విధమైన పంటల్ని, సౌకర్యాల్ని, సరంజామాను సిద్ధం చేసి పెట్టాడు. అలాంటి ప్రభువును వీడి మీరు ఇతరులను ఆశ్రయించకండి అని మానవాళిని ఆహ్వానిస్తుంది. ఆ తర్వాత ఆ ప్రభువు ఎలాంటి వాడు అనే పరిచయం కూడా తెలియజేస్తూ కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. అల్లాహ్ ఆయన ఒకే ఒక్కడు, రెండు కానివాడు, నిరపేక్షాపరుడు, ఎవరి అవసర అక్కరం లేనివాడు. ఆయన ఎవరిని కనలేదు, భార్య పిల్లలు ఆయనకు లేరు. ఆయన కూడా ఒకరికి పుట్టినవాడు కాదు, అంటే తల్లిదండ్రులు కూడా లేరు. వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఆయనకు సాటి నిలవగలిగే వస్తువు ఏది ఈ జగాన లేదు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖుర్ఆన్లో తెలియజేసి, ఆ రకంగా ఏక సమయంలో ఇటు విగ్రహారాధనను, బహుదైవ భావనను, అలాగే నాస్తిక భావనను నిర్మూలించడం అనేది జరిగింది. అలాగే బహుదైవ ఆరాధకుల్లో కానీ నాస్తికుల్లో కానీ యోచనాపరులు ఎవరైతే ఉన్నారో, వివేకవంతులు ఎవరైతే ఉన్నారో వారిని ఖుర్ఆన్ అనేక విధాలుగా ప్రశ్నించడం కూడా జరిగింది. వల్లదీన యదూన మిన్ దూనిల్లాహ్ లా యఖ్లుకూన షైఆ, అల్లాహ్ను వీడి వీరు ఎవరెవరినైతే కొలుస్తున్నారో వారిలో ఎవ్వరూ ఎవ్వరిని పుట్టించింది లేదు. అలాగే ఖుర్ఆన్ మరో చోట చెప్పిన మాట ఏమిటంటే, గమనించండి, అఫిల్లాహి షక్కున్ ఫాతిరి సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాల నిర్మాత అయిన అల్లాహ్ విషయంలోనే మీరు సందేహానికి గురవుతున్నారా? అలాగే అభిమాన మిత్రులారా, ఖుర్ఆన్ అమ్ ఖులికు మిన్ గైరి షైన్ అమ్ హుముల్ ఖాలిఖూన్, వారు ఏ వస్తువు లేకుండా పుట్టించబడ్డారా లేదంటే వారికి వారే సృష్టికర్తలా అని ఈ రకంగా మానవ మేధను తట్టి లేపి నిజమార్గం వైపునకు ఇస్లాం ధర్మం అనేది మనిషిని నడిపించే ప్రయత్నం అనేది చేస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇది మొదటి విషయం. రెండవ యొక్క రుగ్మత ఏదైతే అప్పటి సమాజంలో అదేమిటంటే సంతాన హత్య. సంతానాన్ని మూడు కారణాల వల్ల హత్య చేసేవారు. అందులో మొదటి కారణం బహుదైవ భావన, రెండవ కారణం అవమానం, మూడవ కారణం లేమి అంటే పేదరికం.
ఖుర్ఆన్ మనం చదివినట్లయితే ఈ మూడు విధానాలను ఖుర్ఆన్ అనేది ఖండించింది, నిర్మూలించింది, నియంత్రించింది. అవి లేని సమాజాన్ని స్థాపించి ప్రపంచానికి చూపించింది. కనుక ఎలాగైతే షిర్క్కి పాల్పడిన యొక్క ప్రజలు నేడు సైతం కొన్ని కోట్ల ప్రజలు ఉన్నారో, అలాగే సంతానాన్ని హత్య చెయ్యని యొక్క ప్రజలు కూడా కోట్లల్లోనే ఉన్నారు. ఈ మహామార్పుకి శ్రీకారం చుట్టింది కానీ పునాది వేసింది కానీ ఖుర్ఆన్ గ్రంథం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, మద్యపాన విషయానికి మనం వచ్చినట్లయితే పూర్వం మద్యాన్ని విచ్చలవిడిగా సేవించేవారు. కనుక ఏ విధంగా ఆ సమాజంలో ఖుర్ఆన్ మార్పు తీసుకువచ్చింది అంటే అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో సెలవిచ్చాడు, వమిన్ సమరాతిన్ నఖీలి వల్ అనాబి తత్తఖిదూన మిన్హు సకరం వ రిజ్కన్ హసనా. రెండు పవిత్రమైన యొక్క ఆహార పదార్థాలు, పరిశుద్ధ ఆహార పదార్థాలు, ఒకటేమిటి ఖర్జూరం, మరొకటి ద్రాక్ష. ఈ రెండు యొక్క పరిశుద్ధ యొక్క ఫలాల నుండి మీరు మత్తు పదార్థాలు కూడా తయారు చేస్తున్నారు, అలాగే మంచి ఆహారాన్ని కూడా తయారు చేస్తున్నారు. కనుక ముందు ఏం చేసే ఖుర్ఆన్ మంచి ఆహారాన్ని మత్తు పదార్థాన్ని వేరుపరిచింది. కనుక అభిమాన మిత్రులారా, ఇది మొదటి దశ. ఆ తర్వాత ఖుర్ఆన్ చెప్పిన మాట, ఎస్ అలూనక అనిల్ ఖమ్రి వల్ మైసిర్ కుల్ ఫీహిమా ఇస్మున్ కబీర్. గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు సారాయి మరియు జూదం గురించి. పూర్వం ఒక మంచి పని కోసం అనేది సారాయి తాగే పోటీలు పెట్టుకొని వచ్చే పైకంతో సహాయం చేసేవారు. కనుక దాని గురించి ప్రశ్నిస్తున్నారు. ఖుల్ ఫీహిమా ఇస్మున్ కబీర్, ఈ సారాయిలో కానీ జూదంలో కానీ అతి పెద్ద యొక్క పాపం ఉంది, అయితే ప్రజలకు ప్రయోజనకర విషయాలు కూడా అందులో ఉండొచ్చు అన్న విషయాన్ని ఖుర్ఆన్ తర్వాత తెలియజేసింది. ఆ తర్వాత ఖుర్ఆన్ ఆదేశించిన మాట ఏమిటంటే, లా తక్రబు సలాహ్ వ అంతుం సుకారా, క్రమంగా మీరు నమాజ్కు వచ్చేటప్పుడు మత్తులో ఉండి రాకండి అని. ఆనక ఖుర్ఆన్ ఇన్నమల్ ఖమ్రు వల్ మైసిరు వల్ అన్సాబు వల్ అజ్లాము రిజ్సుమ్ మిన్ అమలి షైతాన్ ఫజ్తనిబూహు లఅల్లకుం తుఫ్లిహూన్. కనుక సారాయిని విగ్రహ ఆరాధనతోటి జతచేసి చెప్పడం జరిగింది ఇక్కడ. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ నాలుగు విషయాల్ని పాచికల జోస్యం కానీ, సారాయి కానీ, జూదం కానీ, అలాగే దైవేతర ఆలయాలు కానీ, ఈ నాలుగు విషయాల గురించి ప్రస్తావించి ఖుర్ఆన్ ఏమనిందంటే రిజిస్, ఇవి అశుద్ధమైనవి, అపవిత్రమైనవి. ఆ తర్వాత ఖుర్ఆన్ ఏమనేది? ఫజ్తనిబు, వాటిని విడనాడండి. ఆ తర్వాత ఖుర్ఆన్ ఏమంది? లఅల్లకుం తుఫ్లిహూన్, ఇలా మీరు చేస్తేనే సఫలీకృతులవుతారు. ఈ ఆదేశం తర్వాత ఖుర్ఆన్ చెప్తున్న ఒక మాట ఏంటంటే యోచనాపరులు కూడా ఆలోచించాలని. ఎందుకు అంటే వీటి ద్వారా ఇన్నమా యురీదు షైతాను అన్ యూకియ బైనకుముల్ అదావత వల్ బగ్దా, వీటి ద్వారా శైతాన్ అనేది మీ మధ్య రాగ ద్వేషాలను రాజేస్తాడు. చూస్తున్నారా? కనుక గమనించాల్సిన విషయం. ఆ తర్వాత ఖుర్ఆన్ మనం ఆయతను కనుక తీసుకున్నట్లయితే సంపూర్ణంగా మద్యాన్ని నిషేధించింది ఖుర్ఆన్. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం, నాడే కాదు మదీనా వీధులు సారాయితోటి అవి ఒక నది ప్రవాహంలా అనేది కనబడ్డాయి అన్న విషయం అనేది నాడే కాదు, నేడు మనం తీసుకున్నట్లయితే సంపూర్ణ మద్య నిషేధం అనేది దాదాపు చెప్పుకోవాలి అంటే ఓ డజనుకు మించిన దేశాల్లోనే ఉంది. కొన్ని కోట్ల మంది అనేది మద్యం జోలికే పోవడం లేదు. దానికి కారణం ఖచ్చితంగా ఖుర్ఆన్ గ్రంథమే. అలాగే అభిమానం మిత్రులారా, సమాజానికి పట్టిన చీడ వడ్డీ పీడ, ఇది ముందు అనేది మస్తుగా ఉండేది. వడ్డీ అని, చక్రవడ్డీ అని, బారు వడ్డీ అని, ఇలా పేదోడి నడ్డీని విరగ్గొట్టే యొక్క ఈ కార్యక్రమం ఏదైతే ఉందో కార్పొరేట్ వ్యవస్థల యొక్క పని అన్న విషయం మనందరికీ తెలిసింది. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, ఈరోజు మనం తీసుకున్నట్లయితే ఏ వ్యాపారం దీని నుండి పరిశుద్ధంగా ఉంది అని మనం నిఖార్చుగా చెప్పగలిగే యొక్క ధైర్యం లేదు. అంతలా అనేది వడ్డీ అనేది పాతుకుపోయింది. పైగా వడ్డీని తప్పు పట్టే వ్యక్తే అతను తప్పు చేసిన వాడిగా అనేది సమాజం చూస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, ఖుర్ఆన్ వడ్డీ గురించి మనం తీసుకున్నట్లయితే ఎంత చక్కటి యొక్క పరిష్కారాన్ని చూపించింది అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏమిటంటే, మీరు ఏదైతే మీ ధనం పెరగాలని ప్రజలకు వడ్డీ ఇస్తున్నారో అది పెరగదు, దాన ధర్మం చేస్తే పెరుగుతుంది. చూడండి, స్పష్టంగా ఖుర్ఆన్ చెప్పింది. ఆ తర్వాత ఖుర్ఆన్ ఏమన్నది? యా అయ్యుహల్లదీన ఆమను లా తాకులు రిబా అదాఫా ముదాఫా, మీరు ఇబ్బడి ముబ్బడిగా పెంచి అనేది ప్రజా సొమ్ము స్వాహా చేసేయాలన్న ఉద్దేశంతో మీరు ప్రజలకు అనేది వడ్డీకి డబ్బు ఇవ్వకండి అంటుంది. ఆ తర్వాత ఖుర్ఆన్ ఏమంటుంది? అహల్లల్లాహుల్ బయ్య వహర్రమర, మీకు లాభం కావాలి కదా, మరి అహల్లల్లాహుల్ బయ్య, అల్లాహ్ వ్యాపారం పెట్టాడు, వ్యాపారం చేసుకోండి.
వహర్రమ రిబా, అల్లాహ్ వడ్డీని నిషేధించాడు కనుక దీని నుండి మీరు దూరంగా ఉండండి. ఆ తర్వాత ఖుర్ఆన్ ఏమంటుందండి? ఎవరి వద్ద అయితే హితోపదేశం వచ్చిందో వారు వడ్డీ తీసుకోవడం ఇవ్వడం మానుకోవాలి అని ఖుర్ఆన్ చెప్పింది. విషయం ఏంటంటే, ఇక గతంలో ఏదైతే వారి వల్ల తప్పు జరిగిందో దాన్ని అల్లాహ్ క్షమిస్తాడు. ఆనక ఖుర్ఆన్ ఏం చెప్పిందంటే ఫఅజను బిహర్బిన్ మినల్లాహి వ రసూలి, ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా మీరు వడ్డీని తీసుకోవడం అనేది ఇవ్వడం అనేది మానుకోవడం లేదంటే అల్లాహ్తో ఆయన ప్రవక్తతో యుద్ధానికి సిద్ధమవ్వండి అని చెప్పడమే కాకుండా వడ్డీ తీసుకునేవాడు రేపు ప్రతిదిన శాశ్వతంగా నరకంలో ఉంటాడు అని హెచ్చరించింది కూడా. ఈరోజు మనం తీసుకున్నట్టయితే అభిమాన మిత్రులారా, వడ్డీ రహిత సమాజాలు వందల కొలది నేడు మనకు కనిపిస్తాయి. దానికి కారణం ఏమిటి? ఇస్లాం ధర్మం, ఖుర్ఆన్ గ్రంథం అన్న విషయాన్ని మనం తీసుకోవచ్చు, మనం ఖచ్చితంగా ఇక్కడ గుర్తించాలి. ఎందుకంటే బహుశా బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి దీని బారిన పడుతూ ఉండొచ్చు. అయితే సమాజంలో ఉన్న, సంఘంలో ఉన్న అనేక మంది వ్యక్తులు అల్హమ్దులిల్లా ఈ వడ్డీ అనే యొక్క చీడ ఏదైతే ఉందో ఈ పీడను వారు తమ జీవితాల నుండి ఎప్పుడో స్వస్తి పలికేశారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, వ్యభిచారం ఆ సమాజంలో విచ్చలివిడిగా ఉండేది. అల్హమ్దులిల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథం వచ్చిన తర్వాత నికాహ్ గురించి ప్రస్తావించింది. నికాహ్ చేసుకుంటే మీకున్న సమస్యలను పరిష్కరిస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాట కూడా ఇచ్చాడు. శీల రక్షణ గురించి ఖుర్ఆన్ నొక్కి వక్కాణించింది. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాల్సిన విషయం. ఆ రకంగా నేడు అక్రమ సంబంధం కానీ, వివాహేతర సంబంధాలు కానీ, వ్యభిచారం కానీ ఇవన్నీ చట్టబద్ధత లేని దేశాలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే చాలా దేశాలు మనకు తెలుసు, ఆ దేశాల్లో వ్యభిచారం అనేది చట్టబద్ధంగా అనేది అనుమతి ఇవ్వబడుతుంది. అలాంటి ఒక పరిస్థితి అనేది అనేక దేశాలు లేదంటే దానికి కారణం అనేది ఖుర్ఆన్ యొక్క ఈ మార్గ నిర్దేశనం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే బానిస బంధ విముక్తి, పూర్వం బానిసల్ని జంతువుల కన్నా హీనంగా చూసేవారు. ఖుర్ఆన్ గ్రంథం వచ్చిన తర్వాత, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చిన తర్వాత క్రమం అనేది, ధర్మం అనేది పాటించింది. అతను వండుతాడు కదా, కనుక మీతో పాటు అతన్ని కూడా రెండు ముద్దలు తినిపించండి అని. ఆ తర్వాత ఏముంది, మీరు తొడిగిందే అతనికి తొడిగించండి అంది. ఆ తర్వాత ఖురాన్ ఆ పదాన్ని కూడా వాడకండి, ఇతను నా బానిస, ఈమె నా బానిసరాలు అని అనకండి.
అని ఆ పదాన్ని కూడా ఇస్లాం ధర్మం అనేది నిర్మూలించింది. ఆనక ఒకవేళ బానిస మీద ఏదైనా యజమాని అనేది నిందారోపణ కనుక చేసినట్లయితే ప్రళయ దినాన అనేది అతనికి వ్యధాభరితమైన శిక్ష ఉంటుంది అని కూడా హెచ్చరించింది. ఆనక అభిమాన మిత్రులారా, వారు మీ సోదరులే, మీ చేతి కింద పని చేస్తున్నారు అంతే, కనుక మీ సోదరులుగా భావించండి అని ఇస్లాం ధర్మం చెప్పింది. ఆనక అభిమాన మిత్రులారా, ఎవరైతే పని చేయించుకొని వేతనం అనేది ఇవ్వరో వారిని కూడా ఇస్లాం ధర్మం అనేది హెచ్చరించింది. ఆనక మనం తీసుకున్నట్లయితే కఠినమైన కనుమ మానవ జీవితంలో ఏది అని ప్రశ్నించడం అనేది జరిగినప్పుడు ఖుర్ఆన్ దానికి ఇస్తున్న యొక్క సమాధానం ఏంటంటే బానిస బంధ విముక్తి. కనుక బంధ విముక్తి అంటే ఒక వ్యక్తి ఒట్టు వేశాడు, దానికి పరిహారం ఏంటి? బానిసను బంధ విముక్తి చేయాలి. ఒక వ్యక్తి తన బానిసను అంటే పని మనిషిని కొట్టాడు, దాని యొక్క పరిహారం ఏంటి? బంధ విముక్తి చేయాలి. జిహార్ చేశాడు వ్యక్తి, దాని యొక్క పరిహారం ఏంటి? అతను బానిస బంధ విముక్తి చేయాలి. ఒక వ్యక్తి తెలియక హత్య చేసేసాడు, దానికి పరిహారం ఏమిటి? బానిస బంధ విముక్తి. అలాగే రమజాను మాసంలో ఉపవాసం ఉండి ఒక వ్యక్తి అనేది భార్యతో శారీరక సంబంధాలు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏంటంటే బానిస బంధ విముక్తి. అలాగే అభిమాన మిత్రులారా, ఒక వ్యక్తి ఒక బానిసను వివాహం చేయాలంటే ఆమెను స్వేచ్ఛను ప్రసాదించి వివాహం చేసుకోమని కూడా ప్రోత్సహించింది. అలాగే ఒకవేళ స్వయంగా ఆ బానిస స్థితిలో ఉన్న వ్యక్తి డబ్బు చెల్లించి బయటపడాలి అనుకుంటే ఆ సౌకర్యాన్ని కూడా ఇస్లాం కలుగజేసింది. ఆ రకంగా బానిస వ్యవస్థే ప్రపంచంలో లేకుండా చేసిన ధర్మం ఏదైనా ఉంది, గ్రంథం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఇస్లాం మాత్రమే, అది కేవలం ఖుర్ఆన్ మాత్రమే. కనుక అభిమాన మిత్రులారా, ఇది కూడా మనం ఈ సందర్భంగా గమనించాలి. వీటితో పాటు కోకొల్లల యొక్క దురాచారాలు అనేవి, సాంఘిక యొక్క నేరాలు, పాపాలనేవి ఉండేవి. వాటన్నిటినీ ఇస్లాం ధర్మం ఖుర్ఆన్ గ్రంథం అనేది నిర్మూలించింది. కనుక అభిమాన మిత్రులారా, పూర్వం అనేది ఎవరైనా మరణిస్తే గుడ్డలు చింపుకొని ఏడ్చేవారు, ఆ తర్వాత ఆ పరిస్థితి అనేది లేకుండా పోయింది. అలాగే కాలాన్ని, రోజుల్ని తిట్టేవారు, తర్వాత దాన్ని మానుకున్నారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మాట పరంగా తన మాషా అల్లా వషీతా అని చెప్పేవారు, దాన్ని కూడా అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం ధర్మం అనేది సరిచేసింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, పూర్వం ఒక్కో వ్యక్తికి నలుగురి కన్నా ఎక్కువ మంది భార్యలు ఉండేవారు, అనేక మంది భార్యలు ఉండేవారు. ఆ యొక్క బహుసంఖ్యను అనేది, బహుభార్యాత్వాన్ని నాలుగుకి ఇస్లాం ధర్మం అనేది కుదించింది. అలాగే ఏక సమయంలో ఇద్దరు యొక్క అక్కాచెలను పెళ్లి చేసుకునే దురాచారం ఉండేది, దాన్ని ఇస్లాం ధర్మం నిర్మూలించింది. అలాగే కాబా చుట్టూ నగ్నంగా వారు ప్రదర్శన చేసేవారు, దాన్ని ఇస్లాం ధర్మం అనేది అల్హమ్దుల్లాహ్ నిర్మూలించింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రయాణం నుంచి వచ్చేటప్పుడు అతను ముఖద్వారం నుండి కాకుండా వెనుకాల నుండి అనేది ఇంట్లో ప్రవేశించేవాడు. ఆ విధానాన్ని కూడా ఇస్లాం ధర్మం అనేది అల్హమ్దులిల్లాహ్ నిర్మూలించింది. అలాగే వంశం పేరుతోటి, వర్గం పేరుతోటి, భాష పేరుతోటి, ప్రాంతం పేరుతోటి దురభిమానానికి లోనయ్యేవారు, దాన్ని కూడా ఇస్లాం ధర్మం అనేది నిర్మూలించింది. ఈ రకంగా మనం చెప్పుకుంటూ పోయినట్లయితే సూర్యగ్రహణం, చంద్రగ్రహణ సమయంలో సైతం ఉండే అపనమ్మకాలను కూడా ఇస్లాం ధర్మం అనేది ఖండించింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, వాన కురిసేటప్పుడు ఫలానా నక్షత్రం మూలంగా వాన కురిసిందన్న ఈ అపనమ్మకం కూడా ఉండేది కనుక ఆ అపనమ్మకాన్ని కూడా అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం ధర్మం అనేది సమూలంగా నిర్మూలించింది. కనుక అభిమాన మిత్రులారా, సర్వ రుగ్మత నివారిణి ఖుర్ఆన్ స్వర్ణకార ధ్వని అన్న యొక్క నేటి మన శీర్షిక ఏదైతే ఉందో ఈ శీర్షిక సంబంధించిన కొన్ని విషయాల్ని మీ ముందర పెట్టడం జరిగింది. ముక్తసరిగా చాలా తక్కువ సమయంలో మీ అందరితో నేను చేసుకున్న యొక్క విన్నపం ఏంటంటే, ఖుర్ఆన్ గ్రంథం ప్రపంచంలో తీసుకొచ్చిన మార్పుని స్వయంగా మనం తెలుసుకొని ప్రపంచ మానవాళికి మనం తెలియజేయాల్సిన, చేరవేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అల్లాహ్ సుబ్హానహు తఆలా అలానే మనల్ని దీవించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.